ప్రభుత్వ అనుమతి లేకుండా G P S ఉత్తర్వుల విడుదల, గెజిట్ విడుదల వెనుక కుట్రను C M O వెలికితీస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో అధికారులు విచారణ చేస్తున్నారు. ఆర్థిక శాఖ, న్యాయశాఖల్లో పనిచేసే అధికారుల్లో బాధ్యులు ఎవరనే అంశాన్ని తవ్వి తీస్తున్నారు. ఆర్థిక శాఖ డిప్యూటీ సెక్రటరీ శాంతికుమారి, న్యాయశాఖ సెక్షన్ ఆఫీసర్ హరిప్రసాద్ రెడ్డి పాత్రపై ఆధారాలు సేకరిస్తున్నారు. వీరిద్దరి గత చరిత్ర తెలుసుకుంటున్నారు. గెజిట్ విడుదల చేసే క్రమంలో బిజినెస్ రూల్స్ ఉల్లంఘన జరిగినట్లు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. పాత ప్రభుత్వంలో చివరి ఆరు నెలల్లో అమలు కాని నిర్ణయాల ఫైళ్లు కొత్త ప్రభుత్వం ముందు ఉంచాలని నిబంధనలు చెబుతున్నాయి. పాత ప్రభుత్వ నిర్ణయాల అమలుకు కొత్త ప్రభుత్వ అనుమతి తప్పనిసరి అని సచివాలయ వర్గాలు వెల్లడించాయి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన జూన్ పన్నెండవ తేదీనే జీవో జారీ చేయడం, సరిగ్గా నెల రోజుల తర్వాత గెజిట్ అప్లోడ్ చేయడం వెనుక కుట్రకోణం ఉందనే అనుమానాలున్నాయి. ఈ పరిస్థితుల్లో వివిధ శాఖలతో పాటు మంత్రులు, అధికారుల పేషీల్లో ఇంకా ఎవరైనా కోవర్టులున్నారా అనే కోణంలో కూపీ లాగుతున్నారు.